చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఒక విషయంలో మాత్రం దీనవ్వ తగ్గేదేలా అని చెప్పి జోరు చూపిస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ అధికారాన్ని చేపట్టిన సంవత్సరం నుండి కూడా చేయిల గడ్డ కింద పెడి దీనవ్వ తగ్గేదేలా అని. ఎందులో తెలుసా? అప్పులు సృష్టించడం, రకరకాల మార్గాలు అన్వేషిస్తూ ఉన్నారు. చివరికి ఏపీఎండిసికి సంబంధించి 1,91,000 కోట్ల విలువ చేసే గనులను ప్రైవేట్ వాళ్ళకు 9,000 కోట్ల కోసం తాకట్టు పెట్టి వాళ్ళు డైరెక్ట్గా ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బు యాక్సెస్ చేసుకునే అంత గొప్పగా కూడా ఆలోచించి అప్పులు సృష్టిస్తున్నారు. నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. సంపద సృష్టిస్తాం ప్రజలకు పంచుతాం, సంపద సృష్టిస్తాం ప్రజలకు పంచుతాం అంటే ఏమో అనుకున్నాం, కానీ అప్పులు సృష్టిస్తాం కానీ ఎక్కడ ఖర్చు పెడుతున్నారో తెలియట్లేదు. వేల కోట్లు. ఇప్పుడు మళ్ళీ బడ్జెట్కు లోబడి నెక్స్ట్ మేము ఎప్పుడెప్పుడు అప్పులు చేస్తామో ముందే ఆర్బీఐ దగ్గర రిజర్వ్ చేసి పెట్టుకున్నారు. జూలై 1వ తేదీ 2,000 కోట్లు, ఆగస్టు 5వ తేదీ 5,000 కోట్లు, సెప్టెంబర్ 2వ తేదీ 4,000 కోట్లు ముందే రిజర్వ్ చేసి పెట్టుకున్నారు. ఆ మధ్యలో మళ్ళీ అవసరమైతే మేము మా దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ స్టాక్స్ అనేటివి మీకు తాకట్టు పెడతాం. ఒక పక్క ఏపీఎండిసి ద్వారా అప్పుల సేకరణ, మరొకటి ఆర్బీఐ ద్వారా అప్పులు, మరొకటి అమరావతి కోసం ప్రపంచ బ్యాంకుల నుంచి అప్పులు. అబ్బాబాబా ఏం అప్పులయా నిజంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజే ఒక ట్వీట్ చేసినట్టున్నారు. దీంతో కలుపుకుంటే 1,68,000 కోట్ల అప్పు అట సంవత్సరం రోజుల్లో. ఏ మాటకా మాట కానీ రాజకీయ నాయకులు ఇలాగుంటారు అలాగుంటారు అని మనం థియరిటికల్గా వినేవాళ్ళం. ఈ తరం వాళ్ళము ప్రాక్టికల్గా వీళ్ళని చూస్తేనే కొన్ని కొన్ని అర్థమవుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో చేసిన అప్పులో సగం వీళ్ళు ఒక సంవత్సరమే చేసి మళ్ళీ జగన్ను ఏమంటారు, నాశనం చేశాడు రాష్ట్రాన్ని, ఆర్థిక విధ్వంసం చేశాడు, అప్పులమయం చేశాడు, రాష్ట్రాన్ని శ్రీలంక చేశాడు, పాకిస్తాన్ చేశాడు, వెనుజులా చేశాడు అని. వీళ్ళు చేస్తున్నది ఏంది? 5 ఏళ్లలో జగన్ చేసిన అప్పులు సగం అప్పు ఫస్ట్ సంవత్సరమే చేసి మళ్ళీ జగన్నే తిడుతూ ఉన్నారు. వీళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు జగన్ మంగళవారం రోజులు వెళ్ళి 1000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకుంటే జగన్ అప్పుల వారం, ప్రతి మంగళవారం అప్పుల వారం ఫ్రంట్ పేజీల కథనాలు రాసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ప్రతి మంగళవారం వెళ్ళి 5,000 కోట్లు 7,000 కోట్లు తెచ్చుకుంటూ ఉన్న లోపల పేజీలో ఒక లైన్ వార్త కూడా రాయడం లేదు. అబ్బా ఎంత అభిమానమయ్యా నిజంగా.
ఇంత దారుణం చూడండి ఆయన నిజంగా. ఎట్లా ఇవన్నీ కలలు అనుకుంటా, బహుశా అందరికీ సాధ్యం కావేమో ఇటువంటి కలలు ప్రదర్శించడం. అప్పుల సృష్టించడంలో విజనరీ థాట్స్, అప్పులు చేయడంలో వీళ్ళ జోరు, దీనవ్వ తగ్గేదే లేదంతే. అస్సలు తగ్గకండి. కొత్త కొత్త ఆలోచనలతో కొత్త కొత్త అప్పులు చేయండి. బడ్జెట్లో అప్పులు, ఏపీఎండిసి ద్వారా అప్పులు, ప్రభుత్వ ఖజానానే యాక్సెస్ ఇచ్చి, వీటన్నిటితో సంబంధం లేకుండా అమరావతి పేరు మీద వేల కోట్ల అప్పులు. సంవత్సరం రోజులు వీళ్ళు ఇచ్చింటే తల్లికి వందనం.